అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఈ 2025లో మనకు 20,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ గుడ్ న్యూస్ చెప్తూనే ఆయన ఈరోజు మరి కాసేపట్లో జరిగిపోయేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. అంటే ఈరోజు 11 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకైన ఆమోదం అయితే తెలపబోతున్నారనమాట. ఇప్పటికే మనకు డబ్బులు జమ చేయాల్సి ఉన్నా కూడా మనకు కొన్ని కారణాల చేత ఏంటంటే మనకు వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు మరి కాసేపట్లో జరగనున్నటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన యొక్క డబ్బుల విడుదలకు సిద్ధమైపోయారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అనేది జమ చేస్తూ కూడా అప్డేట్ అయితే రాబోతుంది. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని రెడీగా ఉండాలని కూడా సీఎం గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇక రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు రావు, ఏ రైతులకు డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు రాదనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, తప్పకుండా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తూ వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచి కూడా రైతులందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని మాటిచ్చారు. అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క హామీ ప్రకారమైన డబ్బులు అయితే విడుదల చేయలేకపోయారు. ఇక ఆయన డబ్బులు విడుదల చేయలేకపోవడంతో రైతులంతా కూడా నిరాశగా ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. ఇక ఎట్టకేలకు మరి కాసేపట్లో ఈరోజు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలపబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే డేట్ అయితే ఫిక్స్ చేస్తున్నారు. ఈ డేట్ కనుక ఫిక్స్ చేస్తే ఈరోజు మనకు ఈ తేదీ నుంచి కూడా డబ్బులు పడే అవకాశం ఉంది. ఇక సీఎం గారు గతంలో ఏం చెప్పారంటే, ఈసారి పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడు మనం కూడా annadata sukibhava డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక పిఎం కిసాన్ ఇప్పటి వరకు చూసుకుంటే 17, 18 విడతల డబ్బులను పిఎం ప్రధాని మోదీ గారు విడుదల చేయడం జరిగింది. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి మరొక 19వ విడత డబ్బులను విడుదల చేస్తే కేంద్ర ప్రభుత్వ వాటా ఈసారికి పూర్తయిపోతుందన్నమాట. ఇక ఈ 19వ విడత డబ్బులను ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా విడుదల చేయాలని ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఇక ఫిబ్రవరి మొదటి వారం నుంచి పిఎం కిసాన్ 19 విడత డబ్బులు జమ అవుతుంది కాబట్టి అప్పుడే మనకు annadata sukibhava, పిఎం కిసాన్ డబ్బులు రెండింటిని కలిపి రాష్ట్ర ప్రభుత్వం అయితే 20,000 రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా అందించడానికి సిద్ధమైపోయింది. కాబట్టి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో ఇప్పటికీ ఈ యొక్క annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఇది మంచి పెద్ద శుభవార్తను చెప్పుకోవచ్చు. ఇక మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ప్రకటనను అధికారికంగా మనకు ప్రకటించబోతున్నారు. అధికారికంగా ఆయన కనుక ప్రకటిస్తే రైతులు కొత్త వారు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని కూడా మనకు అప్డేట్ అయితే ఉంది. ఇక కొత్త వారికి కూడా మనకు అవకాశం అయితే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఇప్పటి వరకు కూడా పిఎం కిసాన్ కానీ annadata sukibhava కానీ డబ్బులు పొందని వారు, లేకపోతే పిఎం కిసాన్ డబ్బులు పొందుతూ ఉండి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి annadata sukibhava డబ్బులు పొందని వారికి ఈ యొక్క డబ్బులు అనేది మనకు జమ కాబోతోంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా మీరు సిద్ధంగా ఉంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని అయితే మరొకసారి మీకు స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తాయన్నమాట ప్రభుత్వం నుంచి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు తప్పకుండా డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక సిద్ధంగా ఉండండి రైతులంతా కూడా. మరి కాసేపట్లో మీకు ఈ యొక్క annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి కీలక ప్రకటన అయితే వస్తుంది. ఈ ప్రకటన వచ్చిన వెంటనే కూడా మీరు ముందుగా అప్లై చేసుకుంటే మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు అర్హత లిస్టులో అంటే ఈ నెల చివరి వారంలో అర్హుల లిస్ట్ వస్తుంది. అర్హుల లిస్టులో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మీకు డబ్బులు అయితే రాబోతుందన్నమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఒక పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక అంతేకాకుండా మరొక పథకం ద్వారా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బులు వేయడానికి సిద్ధమైపోయారనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట. ఇక పంట నష్టపరిహారం కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా గత ఖరీఫ్ సీజన్లో ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ మరే కారణాల చేత కానీ మీరు కనుక పంట నష్టపోయి ఉంటే మీకు హెక్టార్కు అంటే దాదాపు 2.5 ఎకరాలకు కలిపి 20,000 రూపాయల వరకు కూడా మనకు జమ చేసే అవకాశం ఉందని కూడా వ్యవసాయ అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికే రైతులకు ఈ నష్టపరిహారాన్ని మేము అందరి రైతులకు కూడా నమోదు చేయడం జరిగింది. ఇక మేము నమోదు చేసినటువంటి లిస్ట్ అనేది ప్రభుత్వానికి ఇప్పటికే పంపించడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ నిర్ణయం అయితే తీసుకుంటారు ఈ పంట నష్టపరిహారం మీద కూడా. ఇక ఈ నష్టపరిహారం మీద కూడా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా ఈ యొక్క నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంటుందని కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా కూడా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ డబ్బుల విడుదలలో భాగంగా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నట్లు కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలి. అలాగే ఎప్పటికప్పుడు మన ఛానల్ని మీరు చూస్తూనే ఉంటే మీకు ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఇక మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు డబ్బుల విడుదలకు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి సిద్ధంగా ఉండండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.